ఇది 6x6 మంచం అండి. స్టోరేజీ మంచం వస్తుంది. దీనికి ఇవి కూడా స్టోరేజీ వస్తాయి. తలవైపు స్టోరేజ్ అయితే ఇక్కడ ఏమన్నా పెట్టుకోవడానికి వస్తాయి. వీటి బాక్సులు ఇవి వస్తాయి సార్, ఇవి వస్తాయి.
Okay, 6x6.
6x6 same మంచానికి సెట్ అయ్యే మంచం ఏ కలర్ వస్తే బాక్సులు కూడా అవే వస్తాయి.
Okay,
సేమ్ ఇవి కూడా పైకి ఇలా లెగుస్తాయి, ఒక సైడ్ ఇలా డ్రా వస్తాయి.
చాలా
6x6 మంచం. ఇది పరుపు మంచం వచ్చి 33,000 పడుతుంది సార్.
పరుపు విత్ మంచం 6 inch
పరుపు మంచం 6 ఇంచ్ పరుపు వస్తుంది, 6 ఇంచుల పరుపు, 6 ఇంచుల పరుపు స్టోరేజ్ మంచం 33,000 పడుతుంది. మన ఛానల్ చూసే వాళ్ళకి 18,000కే ఇస్తున్నాం.
సోఫా విత్ పరుపు విత్ మంచం.
పరుపు మంచం, మంచం పరుపు మంచం.
ఓకే ఓకే. ఇంకా ఇలా మోడల్స్ ఇవన్నీ.
ఇందులో మోడల్స్ కలర్స్ ఉన్నాయి సార్.
ఓకే
ఇలా వుడ్ కలర్స్ వస్తాయి, ఇలాగ బ్రౌన్ కలర్స్ వస్తాయి.
ఓకే
మనకి ఏ డిజైన్ ఒకవేళ చేపిమన్నా కానీ చేపిస్తాం.
ఓకే.
మీకు ఏ కస్టమర్లు పలానా కలరు పలానా మోడల్స్ అన్నా కానీ చేపిస్తాం.
కస్టమర్ చాయిస్ ఏ కలర్ కావాలంటే అదేంటిది?
అవి 6x6 plane మంచాలు సార్, ప్లేన్ మంచాలు.
ప్లేన్ మంచాలు.
ఈ 6x6 plane మంచాలండి. ఇందులో కలర్స్ కావాలన్నా, డిజైన్స్ కావాలన్నా, మోడల్స్ కావాలన్నా చేపిస్తాం. ఇది పరుపు మంచం వచ్చి 22,000 పడుతుంది సార్.
చెప్పండి.
ఇందులో పరుపు మంచం వచ్చి 22,000 పడుతుంది. ఫైనల్గా అయితేనేమో 15,000కి ఇస్తాం పరుపు మంచం.
5x6, 6x6 ఇది కూడా ప్లేన్ మంచం.
6x6, 6x6 ప్లేన్ మంచం.
ఓకే ఓకే, చూడండి.
ఇది 5x6 sir. ఇది 5x6. ఇందులో కలర్స్ కావాలన్నా, డిజైన్స్ కావాలన్నా, ఒకవేళ చేపియమన్నా కానీ ఇందులో కూడా చేపిస్తాం. ఇది కూడా పరుపు మంచం వచ్చి 18,000 పడుతుంది. 18,000 పడుతుంది పరుపు మంచం. మనం 13,000కే ఇస్తాం కస్టమర్ల కోసం.
కస్టమర్ల కోసం 13, మన కస్టమర్ల కోసం 13.
మన కస్టమర్ల కోసం 13,000కే ఇస్తాం.
ఈ స్టోరేజా?
నార్మల్ అండి, నార్మల్ 5x6.
నార్మల్ ఇది 5x6.
ఇది బాక్స్ సోఫా అంటారండి. ఇది రెగ్జిన్ సోఫా. ఇది మనకి తక్కువగా క్వాలిటీలో వస్తుంది. అంటే క్వాలిటీ మంచిగానే ఉంటుంది, తక్కువ ప్రైస్ లో. ఇది తక్కువ ప్రైస్ లో వస్తుంది. మేము చెప్పడం 14,000 చెప్తాము. పైన మన కస్టమర్ల కోసం అయితే మాత్రం 8,000కి ఇస్తాం.
ఇది బేసిక్ అంటే మామూలుగా మిడిల్ క్లాస్ వాళ్ళు ఎవరైనా కొనుక్కోవచ్చు,
ఎవరైనా కొనుక్కోవచ్చు అండి, ఎవరైనా తక్కువ ఖర్చులో కావాలనుకుంటే ఎవరైనా కొనుక్కోవచ్చు.
తక్కువ ఖర్చులో కావాలనుకుంటే.
తక్కువ ప్రైజే పడుతుంది. అదిగో చూడండి, వీటికి పిల్లోస్ కూడా వస్తాయి సార్. పిల్లోస్ కావాలనుకుంటే ఇలా పిల్లో వేసుకొని కూర్చోవచ్చు. పిల్లోస్ వద్దనుకుంటే ఇలాగైనా కూర్చోవచ్చు. ఇది వాష్ఫుల్ కూడా, వాటర్ పెట్టి క్లీన్ చేసుకోవచ్చు, తడి బట్ట పెట్టి అయినా క్లీన్ చేసుకోవచ్చు.
ఇది లాందర్ టైప్ అండి. ఇది కూడా రెగ్జిన్ లోనే వస్తుంది క్వాలిటీ. ఇది రెగ్జిన్ టైప్ వస్తుంది. ఇది కూడా వాష్ ఫులే. మనం కావాలంటే క్లాత్ లోనైనా ఏ బట్టలోనైనా కావాలన్నా చేపిమన్నా చేపిస్తాం. ఇది ఆరుగురు కూర్చునే సిట్టింగ్ అండి. ఇది లాందర్ టైప్ అన్నమాట. కావాలంటే 6 ఫీట్ వస్తుంది. కావాలంటే ఇది మనం కొనుక్కోవడానికైనా ఎలాగైనా వాడుకోవచ్చు. ఇది కూడా వాష్ ఫులే.
6 సీటర్ ఇది.
ఆరుగురు కూర్చోవచ్చు.
ప్రైస్
ప్రైజ్ అండి 22,000 చెప్తాం సార్, 15,000కి ఇస్తాం.
చూపించన్నా అట్లా
ఓకేనండి. చెప్పేది ఇది ఎల్వెట్ క్లాత్ పడుతుంది సార్.
ప్రైస్ డిజైన్ బాగుంటుంది.
ఇది ఫినిషింగ్ బాగుంటుంది. ఎల్వెట్ క్లాత్ ఎన్నాళ్ళు ఉన్నా కానీ ఎలిసిపోవటం అనేది, కలర్ షేడ్ అవటం అనేది ఉండదు. ఇది ఎల్వెట్ క్లాత్ రెండు కలర్లుగా కలర్ కూడా బాగుంటుంది.
కలర్ కూడా బాగుంది ఇది.
ఇందులో కలర్స్ కావాలన్నా 5-6 కలర్స్ ఉన్నాయండి. మా అందులో మీకు ఏ కలర్ కావాలన్నా చేపిమన్నా చేపిస్తాం ఒకవేళ ఆర్డర్ ఇస్తే.
దీని ప్రైస్
దీని ప్రైస్ వచ్చి అండి 18,000 పడుతుంది సార్. 12,000కి మన కస్టమర్లకి అయితే 11,000కైనా ఇస్తాం. drasing table,
ఇది రాయల్ లుక్ అన్నాను ఇందాక, చైనా సార్.
ఈ drasing table అండి. ఇందులో 5-6 మోడల్స్ ఉంటాయి. బ్రౌన్ కలర్, వుడ్ కలర్ అలాగా. ఇందులో కూడా మోడల్స్ బట్టి రేట్ ఉంటుంది. ఈ మోడల్ వచ్చి మాత్రం 5,000 పడుతుంది. మన కస్టమర్లకి అయితే 3,000కే ఇస్తాం.
అంటే ఇది ఏ మోడల్? ఇది ఓన్లీ సింగిల్ డిస్క్ వస్తుంది ఇది.
ఇలాగ మోడల్ వచ్చి ఒక సైడ్ సెల్ఫ్ లో వస్తాయి. దీనికి doors అనేది ఉండదు.
ఓకే.
దీనికైతే doors వస్తుంది. దీనికి రెండు పక్కల సెల్ఫ్లు ఉంటాయి. ఒక సైడ్ ఉంది, ఇంకో సైడ్ కూడా వస్తాయి. దీని డోర్ తీస్తే లోపల కూడా సెల్ఫ్లు ఉంటాయండి. కింద డ్రాలు వస్తాయి, పీట కూడా వస్తుంది.
దీని ప్రైస్
దీని ప్రైస్ వచ్చి 4,500 అండి. దీన్ని కూడా 3,000కి అలా ఇస్తాం.
అంటే ఇవ్వడం లాస్ట్
ఇవ్వటం లాస్ట్ ప్రైస్. ఇది దివానా పరుపు అండి. 3x6 వస్తుంది. సైజ్ వచ్చి 3x6 వస్తుంది. 6 ఇంచుల పరుపుతోటి 7,500 చెప్తాం సార్. మన కస్టమర్లకైతే మాత్రం 4,500కి ఇస్తాం.
సోఫా దివాన్
దివానా పరుపు రెండు కలిపి.
పరుపు.
ఇది సోఫా కమ్ బెడ్ సార్. ఇలా వస్తుంది, ఇలా వస్తుందండి. ఇది సోఫా కమ్ బెడ్ వస్తుంది. ఇది కూడా ఫోల్డ్ అయిపోతుంది. 6x6 వస్తుంది.
ఇలా ఫోల్డ్ అవుతుంది. పిల్లోస్ కూడా వస్తాయి సార్. ఇది మనకి 23,000 పడుతుంది సార్. 23,000 పడుతుంది. 18,000కి అలా ఇస్తాము. ఇది ముగ్గురు పనుకోవచ్చు సార్. ముగ్గురు నెంబర్స్ పనుకోవచ్చు. 6x6 అలా సోఫా కమ్ బెడ్ లాగా యూజ్ చేసుకోవచ్చు. సోఫా లాగా, మంచం లాగా అలా. ఇక ఇలా ఫోల్డ్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు సోఫా లాగా. ఇది L type sofa sir. L shape sofa. ఇది కూడా రెగ్జిన్ కాకపోతే లడ్డు సోఫా లాగా. ఇది లడ్డు మోడల్ సోఫా. ఇది 18,000 పడుతుందండి. మనకి కస్టమర్లకి ఇచ్చే ప్రైస్ 15,000 అండి. ఓకేనా? ఇది rexine sofa, colour brown colour వస్తుంది. ఇందులో కలర్స్. ఇది ఎల్ షేప్ సోఫా సార్. ఇది లడ్డు మోడల్ సోఫా అంటారు. అంటే ఇది కుషన్ మెత్తగా ఉంటది. ఇందులో వైట్ ఫోమ్ వస్తుంది. అందుకని ఇది లడ్డు సోఫా దీని పేరు. ఇది రెగ్జిన్ దీని కలర్. ఇందులో కలర్స్ కావాలన్నా క్లాత్ లోనైనా రెగ్జిన్ లోనైనా చేపిస్తాం మోడల్స్. ఇది ఆఫీసుల్లోకైనా పెద్ద హాల్ ఉండోళ్ళకైనా మంచిగా ఉంటది. ఇది కూడా వాటర్ ప్రూఫే. వాటర్ పెట్టి క్లీన్ చేసుకోవచ్చు, తడి బట్ట పెట్టి అయినా క్లీన్ చేసుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చి 18,000 అయింది. మనం 13,000కి అలా ఇస్తాం.
చెప్పడం?
చెప్తాం 18,000. మన కస్టమర్లకి అయితే 13,000కి ఇస్తాం. కింద మీకు ఏ డౌట్స్ ఉన్నా, మీకు ఎలా మోడల్స్ కావాలన్నా, ఏ furniture కావాలన్నా మాకు కాల్ చేయండి. కింద మా నెంబర్ ఉంటుంది. ఏ మోడల్స్ అయినా కానీ చేసిస్తాం.